అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. అయితే మరి చందమామ కథల్లో ఒక కథ మధ్యవర్తి. మధ్యవర్తి అంటే ఎవరు, ఎలా ఉంటాడు, ఏమిటి అనే విషయం గురించి తెలుసుకుంటాం. అంటే ఒక వ్యక్తి డైరెక్ట్గా కాకుండా మధ్యలో ఒక వ్యక్తి చేత ఎలా చేయించాడు, ఏంటి అనే విషయాన్ని మనము ఈ కథలో తెలుసుకుంటాం అన్నమాట. అయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మరి తెలుగువారికి దీపకాంతికి లైక్స్ ఇవ్వడం మర్చిపోకండి. మరి అయితేని కథలోకి వెళ్దామైతే, పూర్వం ఉజ్జయిని నగరంలో అంజేయుడనే ఒక నిరుపేద ఉన్నాడు. అతను ఏం చేసేవాడంటే అరణ్యంలో పచ్చగడ్డి కోసుకొచ్చి బాగా డబ్బున్న బాగా డబ్బున్న వాళ్ళకి దగ్గర గుర్రాలు ఉంటాయి కదా, ఆ గుర్రాలకి మేత కింద అమ్మి ఆ వచ్చిన డబ్బులతోని ఏం చేసేవాడంటే జీవిస్తూ ఉండేవాడు. అతనికి ఊరి చివర ఇల్లుంది. అది అందులో ఎవరూ లేరన్నమాట. తనకి ఒక భార్య కానీ బిడ్డలు కానీ ఎవ్వరు లేరు. ఏక్ నిరంజన్లా ఉంటున్నాడు అతను. అయితే అతను ఏం చేసేవాడంటే ఎక్కడి నుంచో గడ్డుకోయడము, తీసుకురావడము, బాగా డబ్బున్న వాళ్ళ దగ్గరికి గుర్రాలకి ఏమో మేతకి ఇచ్చి వాళ్ళు ఇచ్చిన డబ్బుల్లోని కొంత తీసుకుని కొంత ఖర్చు పెట్టి మిగతా అది ఎంతో కొంతలాగా దాస్తూ ఉండేవాడు అనమాట. ఒకవేళ సపోజ్ ఇప్పటి కాలంలో అంటే అప్పుడు వేరు, ఇప్పుడైతే ఒక వంద రూపాయలు వచ్చినాయి అనుకోండి, తను తెచ్చుకుని గడ్డితో దాంట్లో డెబ్బై ఐదు రూపాయలు ఖర్చు పెట్టేసేవాడు, ఒక పాతి రూపాయలు దాచేసేవాడు అనమాట. అలాగా అతనికి కష్టం కానీ సుఖం కానీ ఏమీ తెలియదు అనమాట. కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి, వాడు ఎంత దాచాడన్నది వాడికే తెలియదు. ఏం చేసేవాడో తెలుసా? ఒక సంచి తీసుకుని దాంట్లో రోజున డబ్బులన్నీ చిల్లర పైసలతో సహా ఆ సంచిలో అలాగా వేసేసేవాడు అనమాట. కొన్ని రోజులకి ఏమవుతుంది, ఆ సంచి వంక మనం చూడకపోతే, పిల్లలకి ఎవరికైనా కిడ్డీ బ్యాంక్లో డబ్బులు దాచుకోవాలని చెప్పేసి ఏదో డబ్ డిబ్బీ ఇచ్చామనుకోండి, కొండ డిబ్బీ లాంటిది ఏమన్నా అలా ఇచ్చినప్పుడు వాళ్ళు రోజు పైసలు అందులో వేస్తుంటే కొన్ని రోజులు ఇలా నిండిపోతుందన్నమాట. అలాగే నిండిపోయింది అంజేయుడి యొక్క సంచి. అతను ఏం చేశాడంటే వాడు అవన్నీ కూడా పిల్లలు ఏం చేస్తారండి, కొండ నిండిపోతే నేల పగలగొట్టేస్తారు కదా, అలాగే ఇతను కూడా ఏం చేశాడంటే శుభ్రంగా సంచిలో డబ్బులన్నీ కింద గుమ్మరించేశాడు. అది నేల మీద పోసేసాడు. అది చాలా పెద్ద కుప్పలా అయిపోయింది. వాడు ఏమంటున్నాడంటే, నేనా ఇంత డబ్బా నేనేం చేసుకుంటాను, ఎన్నో సంవత్సరాల బట్టి అలవాటు పడిపోయింది, నాకు అసలు ఒక కోరిక కూడా లేదు, ఒక ఇల్లు కొనుక్కోవాలని కానీ, ఒక మంచి బట్టలు వేసుకోవాలని కానీ ఏ కోరిక నాకు లేదు. ఏం చేయాలి డబ్బులన్నీ, ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచించుకుని ఆ రాత్రి నిద్రపోయాడు. చూసారా, మనం ఎప్పుడైనా ఏదైనా ఆలోచించామనుకోండి, రాత్రికి మనకు ఆ కల రూపంలో వస్తూ ఉంటుంది అనమాట. అలాగా అతనికి ఒక కల వచ్చింది. ఆ కలలో ఏంటంటే ఒక చక్కని అందమైన అమ్మాయి కనిపించింది అనమాట. అంజయ్యుడు నిద్రలేచాక ఆమె ఆకారాన్ని ఒకసారి అలాగా చూసుకున్నాడు అనమాట. కలలో వచ్చిన అమ్మాయి దివ్యమైన సుందరాంగి, ఎంతో అందంగా ఉంది. ఈ డబ్బులు ఏం చేయాలో అతను తెలియట్లేదు. ఆ డబ్బంతాని మళ్ళీ సంచిలో పోసేసుకున్నాడు. పోసేసుకుని ఒక మంచి నగల కొట్టుకు వెళ్ళాడు. వెళ్ళి ఏమన్నాడంటే, ఈ డబ్బులన్నీ తీసుకుని, అయ్యా నేను ఏదైనా జీవితంలో కూడబెట్టిన సొమ్ము ఇదంతా దీన్ని తీసుకుని నాకు మంచి నగ ఏదైనా ఇవ్వండి అన్నాడు. వర్తకుడు ఏం చేశాడంటే చూశాడు, అన్నీ తన దగ్గర నగలన్నీ చూపించాడు. హారాలు చూపించాడు, వడ్డాణాలు చూపించాడు, చేతికి వేసుకునే కంకణాలు చూపించాడు, కెంపులు పచ్చలు అన్నీ ఉన్నాయి. దాన్ని తీసుకుని ఏం చేశారంటే అందులో ఒక కంకణం లాంటి తీసుకున్నాడు. తిన్నగా అది తీసుకుని ఎవ్వరికి కనిపించకుండా ఒక బాగా డబ్బున్న వర్తకుడు ఇంటికి వెళ్ళాడు. ఆ వర్తకుడు అంజయ్యుడు బాగా తెలుసు అన్నమాట. అయ్యా, మీరు వర్తకంలో ఈ దేశ దేశాలు తిరుగుతూ ఉంటారు కదా, నా దగ్గర చక్కని అమ్మాయికి, పదహారేళ్ల అమ్మాయికి ఎవరన్నా ఉంటే చెప్తారా అని అడిగాడు. నేను వాడు చెప్తున్నాడు అనమాట, ఒక దేశం రాజకుమార్తె ఉంది, సాగోరా అనే గ్రా దేశం ఉంది, దాంట్లో ఆమె చాలా అందంగా ఉంది, దేశ దేశాలు చెప్పేసుకుంటున్నారు, వయసుతో పాటు నువ్వు చెప్పినంత అందమే కాదు ఇంకా మంచిదని, ఆమెలో అసలు అహంభావం లేదు, కోపం లేదు, ఎంతో శాంతంగా ఉంటుంది. అలా మాట వినేసరికి అంజయ్యుడు ఏం చేశాడంటే చాలా సంతోషపడిపోయాడు. పడిపోయి తన దగ్గరున్న కంకణం ఏం చేశాడంటే విప్పి ఒకసారి ఆ దేశంలో రాజకుమారి ఆ ఊరు వెళ్ళేటప్పుడు ఈ కంకణాన్ని ఆ రాజకుమార్తెకి ఇవ్వండి, దీన్ని ఎవరిచ్చారంటే మాత్రం నా పేరు చెప్పద్దే అన్నాడు. నేను పై వారంలో వెళ్తాను, ఈ బహుమానాన్ని తప్పకుండా రాజకుమార్తెకి ఇస్తాను అన్నాడు ఆ వర్తకుడు. రాత్ ఏ ఈ ఆమెకి చేరడమే నాకు కావాలి, నువ్వు ఇవాళ వెళ్తే వెళ్ళు, లేకపోతే ఇంకో వారం పైకి వెళ్ళు అన్నాడు. వర్తకుడు అనుకున్న ప్రకారంగా చక్కగా తన నావ మీద బయలుదేరి అనేక చోట్లకు వెళ్ళి, వాడు ఏం చేస్తారు, కొంతమంది వెళ్ళినప్పుడు ఒక షిప్పుల్లో వెళ్తారనమాట. వాళ్ళ వస్తువులు అవతల వాళ్ళకి ఇచ్చి అవతల వస్తువులను వీళ్ళు తీసుకుంటూ ఉంటారు. అలాగా వారం రోజులు అయిపోయిన తర్వాత ఆ రాణిగారుండే సోగోపురం పురం వెళ్ళాడు.
ఆమె దర్శనం చేసుకున్నాడు. దీనిని ఒక వ్యక్తి మీకు కానుకగా ఇమ్మన్నారు అంటూ అంజయ్యుడిచ్చిన కంకణాన్ని ఆమెకి ఇచ్చాడు. ఆ కంకణాన్ని తన చేతికి తగిలించుకుంది ఆమె. నా చేతికి సరిగ్గా సరిపోయిందే, చాలా అందంగా ఉంది, దీన్ని నాకు ఇచ్చిన వ్యక్తి ఎవరు అని అడిగింది. అప్పుడు ఆ వర్తకుడు పేరు చెప్పలా. క్షమించాలమ్మా, ఆ వ్యక్తి ఎవరో పేరు బయట పెట్టడానికి నాకు వద్దన్నాడు, చెప్పొద్దన్నాడు, నాకు అనుమతి ఇవ్వలేదు అన్నాడు. రాజకుమార్తె ఆశ్చర్యపోయింది. పోనీ నేనేమైనా ఇస్తాను, పట్టుకెళ్తావా అన్నాడు, అడిగింది. మీరు కంకణాలు తీసుకోవడమే అతను చెప్పాడు, అంతే తప్ప తనకి ఏం కావాలో కూడా చెప్పలా. మీరేమిచ్చినా మీ ఇష్టం అన్నాడు. రాజకుమార్తె ఏం చేసిందంటే వర్తకుడి చేతికి మంచి బట్టలు, ఇంకా మేలైన బట్టలు, మంచి మేలైన చీరామ్రాలు ఇచ్చింది. ఇచ్చి ఒక వంటి నిండా మంచి వస్తువులన్నీ ఇచ్చి పంపించింది అనమాట. కొంచెం రోజులు అయిపోయిన తర్వాత వర్తకుడు ఏం చేశాడు, ఉజ్జయిని తిరిగి వచ్చాడు. వచ్చి నీ కంకణం తీసుకున్న రాణిగారు నీకు బట్టలు బండెడు వన్ బన్ ఒంటెడు బరువు చేనాంబ్రాలు ఇచ్చింది అన్నాడు. అంజికి చెప్పాడు. అంజయ్య అంజయ్యకి చెప్పాడనమాట. అంజయ్య నిర్ఘాంతపోయాడు. నేనేం చేసుకుంటాను ఇవన్నీ, వీటినన్నీ స్వీకరించడానికి అర్హుడు వాడు ఎవడైనా ఉన్నాడా తెలుసుకునిరా అన్నాడు. లేకేం, దక్షిణంగా విదర్భ దేశంలో ఒక రాజకుమారుడు ఉన్నాడు. అతను చాలా అందగాడు, మంచి జనప్రియుడు, అంటే జనాలు బాగా చూసుకునేవాడు రాజు అన్నాడు వర్తకుడు. అలాగా, అయితే మీరు వర్తకం పని మీద ఆ ఊరు ఊరు వెళ్తుంటారు కదా, అప్పుడు ఏం చేస్తారంటే మీరు ఈ చీనాంబరాలన్నింటినీ రాజకుమారికి ఇవ్వండి అన్నాడు అంజగాడు. అయితే అలాగ అనుకోకుండానే అతను వర్తకుడు విదర్భ రాజకుమార్ రాజకుమారుడికి దగ్గరికి వెళ్ళి ఆ యువకుడు కూడా రాజకుమార్తెలాగే వీటిని అన్నింటినీ మీకు పంపింది ఎవరు అని అడిగాడు. అవన్నీ ఇచ్చేసాడు అతను. ఇవ్వగానే ఏంటి ఇది, ఎక్కడి నుంచి వచ్చినాయి అని అడిగితే పేరు చెప్పలేదు. ఏ కోరిక లేకుండానే ఏమీ అవసరం లేదనేసాడు. అయితే మనము ఒక వస్తువు తీసుకున్నప్పుడు ఏం చేస్తాము, దానికి బదులుగా ఏదో ఒకటి ఇస్తాం కదా. అలాగే రాజకుమారుడు కూడా అతనికి ఏం చేశాడంటే మంచి గుర్రాలు తెప్పించాడు. తెప్పించి వర్తకుడికి ఇచ్చాడు. నాకు చేనాంబ్రాలు ఇచ్చాడు కనుక ఆయన ఈ గుర్రాలు బహుమతిగా తీసుకోమని చెప్పేసి ఇచ్చేసాడు అనమాట. ఆ గుర్రాలు చూసి అంజయ్యుడు ఏం చేశాడంటే మళ్ళీ సమస్యలో పడ్డాడు. బాబోయ్, నేను ఈ గుర్రాలు ఏం చేసుకోనురా నాయన, నాకు ఎందుకు ఈ గోలంతా అనుకున్నాడు. చివరికి అతను వర్తకుడితో ఏమన్నాడంటే, వీటిలో రెండు మీరు ఉంచుకోండి, మిగిలిన వాటిని వీలు పడ్డప్పుడల్లా రాజకుమార్తెకి బహుమతిగా ఇచ్చేయండి అన్నాడు అనమాట.
వర్తకుడు గుర్రాన్ని తెచ్చి తనకి ఇచ్చినప్పుడు రాజకుమార్తె, ఏమిటిది ఈ బహుమతులేంటి, తెలియని వ్యక్తితో నేను ఎలా తీసుకుంటాను? ఆయన ఎవరో ఇలా బహుమతి ఇస్తూ పోతే ఎలా తీసుకోవాలి? కనీసం అతను ఎవరో తెలిసినా బాగుండు కదా అంది. ఆ పెద్ద మనిషి తన శక్తి మించింది ఏమీ ఇవ్వ ఇవ్వడం లేదని మటుకు మాత్రం చెప్పగలను, ఆ పైన నన్నేం అడగద్దండి అన్నాడు వర్తకుడు. రాజకుమార్తె తన తండ్రితో అడిగింది, ఏంటి నాన్న ఇతను ఎప్పుడు చూసినా ఏదో బహుమతి పంపుతున్నాడు, మనం ఇవన్నీ ఏం చేయాలి ఏంటి అని అనుకుందనమాట. ఇంతకన్నా మంచి బహుమతి పంపితే గొడవ ఉండదు అన్నాడు తండ్రి. రాజకుమార్తె అలాగే మంచిగా ఇరవై ఒంటెల మీద మొయ్యగలిగేంత వెండి కానుకగా పంపించేసింది. వర్తకుడు వాటిని తెచ్చి అంజయ్యుడికి ముందు పెట్టాడు. అంజయ్యుడు వాటిని చూసి కలవరపడిపోయాడు. వీటిని నేనేం చేసుకునేది? వీటిలో ఆరు ఒంటెలను వాటి మీద ఉన్న వెండిని మీరే తీసుకోండి. దీనికి ప్రత్యుపకారంగా మిగిలిన నాలుగు పద్నాలుగు ఒంటెల్ని విదర్భ రాజకుమారుడికి ఇచ్చేస్తే తమకు చాలా రుణపడి ఉంటాను అన్నాడు. వర్తకుడు తన సొంత పనులు మానేసేసి ఒంటెలు తోలుకుని విదర్భకెళ్ళి రాజకుమారుడు వాడికి కానుక ఇచ్చేసాడు. సగోర రాజకుమార్తెలాగే విదర్భ రాజకుమారుడు కూడా ఏవీ ఎరగని మనిషి, మనకేంటి ఇలా వరుసగా పంపించడం ఏమిటి, నేను తీసుకోవడం ఏమిటి, కానుకలు పుచ్చుకోవడం ఏంటని సిగ్గుపడ్డాడు. పడి ఒక పెద్ద బహుమానంతో బెడద వదిలించేసుకోవాలనుకుని అతను వర్తకుడికి ఇరవై ఎన్ ఇరవై అశ్వాల్ని, ఇరవై ఒంటెల్ని, ఇరవై ఏనుగుల్ని ఇచ్చాడు. అబ్బా, అక్కడికి ఎన్ని అయినాయి? అరవై అయినాయి అన్నమాట. ఏనుగుల పైన ముత్యాల సరుకులను అంబారీ ఇచ్చాడు. గుర్రాల మీద వెండి రికాబులు ఇచ్చాడు. వెండి కళాలు పెట్టాడు. అరవై జంతువుల నిండా పట్టు సెలవులు పట్టించాడు. వీటన్నిటినీ వెంట పెట్టుకుని వర్తకుడు తన దగ్గరకు వచ్చేసరికి అంజయ్యకి మతిపోయింది. బాబు, తమరు నా కోసం ఇప్పటికే చాలా శ్రమపడ్డారు. వీటిల్లో రెండు గుర్రాలు, రెండు ఒంటెలు, రెండు ఏనుగులు మీరు ఉంచేసుకోండి. మిగిలినవన్నీ కూడా రాజకుమార్తెకి ఇచ్చేయండి అన్నాడు వర్తకుడితో. అన్నీ నువ్వే ఉంచుకో, నేను శ్రమ పడలేకపోతున్నాను, నేను విచారించలేను, నాకు ముట్టేది నాకు ముట్టిందిలే. కానీ మరొకసారి సౌగారరాజు ఎదుట ఆయన కుమార్తె దగ్గర ప నిలబడ్డాను, నా ధైర్యం సరిపోవట్లేదు, ఎవరిచ్చారు ఏంటంటే నేను సమాధానం చెప్పలేకపోతున్నాను, నాకేం వద్దు, నేను వెళ్ళిపోతానన్నాడు. అంటే ఈసారి ఈసారి ఖచ్చితంగా నన్ను నిలదీసి అడుగుతారు, ఎవరు పంపారో ఏంటని. అప్పుడు నేనేం సమాధానం చెప్పను? ఏమీ తెలియని వాళ్ళ ఊరుకోమంటావా ఏంటి? మా ఊళ్ళో గడ్డ అమ్ముకునేవాడు ముసలోడు అంజిగాడు ఉన్నాడు, ఆడి బహుమతాలను పంపుతున్నారంటే ఊరుకుంటారా, అలా చెప్పమంటావా అని అడిగాడు.
అలా అన్నాడు వర్తకుడు. ఆంజనేయుడు ఏం చెప్పాడంటే చాలాసేపు బుర్రగొక్కుని, అలా ఎందుకు చెప్పడం, ఈ గుర్రాలు ఒంటెలు ఈ ఏనుగులు ఎవరో తమకు తమకు తెలీదా? అవి ఫలానా వారి అని వారి పనిని చెప్పండి, ఆ తర్వాత మీకు నాకు ఏ శ్రమ ఉండదు అన్నాడు. అంజయ్యుడు ఉద్దేశం వర్తకుడికి బాగా అర్థమైంది. ఆ ముసలివాడు తనకిస్తున్న జంతువులను చేసుకుని మిగిలిన వాటిని తీసుకుని వర్తకుడు సోగోపురం రాణిగారి దగ్గరికి వెళ్ళాడు. సోగోపురం రాజు తన భవనం ముందున్న దూరాన్ని దుమ్ము దులిపేస్తూ ఉండడం చూశాడు. గుర్రాల సకిలింపులు, ఏనుగుల ఘీంకారాలు విని తన దేశాన్ని ఎవరన్నా దండెత్తడానికి వస్తున్నారని చెప్పి గైప భయపడ్డాడు. కానీ జంతువులని తన కుమార్తెకు బహుమానంగా వర్తకుడు చెప్పేసరికి అతను ఆశ్చర్యపోయాడు. ఏమిటి, వీటన్నింటినీ రాజకుమార్తెకి ఎవరు పంపుతున్నారు? చెప్తే కానీ మేము స్వీకరించు, మాకొద్దు అన్నాడు రాజు. మహారాజా, ఇంకా నిజం దాచడం నా వల్ల కాదు. నేను తెచ్చిన జంతువులన్నీ విదర్భ రాజకుమారుడు మీకు ఇచ్చినవి అన్నాడు వర్తకుడు. రాజు తన కుమార్తెతో రహస్యంగా మాట్లాడాడు. విదర్భ రాజకుమారుడు నేను పెళ్ళాడగోరి రాయబారంగా ఇవన్నీ పంపుతున్నాడేమో, పెళ్ళికి అంగీకరించి తప్పదేమో, అలా చేయకపోతే మన పరువు పోతుంది అని ఒక ఎత్తేసాడనమాట. విదర్భ రాజకుమారుడికి నేను పెళ్ళాడితే పెళ్ళాడి ఉండాలని కానీ మనకు అంతకన్నా అదృష్టం ఉంటుందా అన్నాడు రాజు. ఆ మాటకి రాజకుమార్తె కూడా చాలా సంతోషపడిపోయింది. నన్ను ఆ రాజు పెళ్లి చేసుకుంటాడా అనుకుంది. రాజు ఏం చేశాడంటే మళ్ళీ కొన్ని కొన్ని బహుమతులు వర్తకుడికి ఇచ్చేసేసి, విదర్భ రాజుడికి ఈసారి మేము కానుక స్వయంగా పంపుతున్నాం పంపుకుంటాం అన్నాడు అనమాట. వర్తకుడు, చిత్తం, నేను కూడా అదే అనుకుంటున్నాను బాబు, మీరు నాకేం ఇవ్వకండి, ఇంకా సెలవు పుచ్చుకుంటానని చెప్పేసి అతను మళ్ళీ ఉజ్జయినికి వెళ్ళిపోయాడు. తర్వాత సోగోర రాజు ఏం చేశాడు, తన కూతుర్ని పరివారాన్ని వెంట పెట్టేసుకుని తీర్థయాత్రలు చేసే నెపంతో ఏం చేశాడంటే అక్కడ అక్కడ ఉండి మజిలీ చేసుకుంటూ విదర్భ దేశాన్ని చేరుకున్నారు. ఆయన తన కుమార్తెను వెంట పెట్టుకుని విదర్భరాజు దగ్గరికి వెళ్ళి, మీ కుమారుడు మా కుమార్తెకు పంపిన అమూల్యమైన కానుకలు ఎంతైనా బాగున్నాయి, వాటికి మేము కృతజ్ఞత తెలుపుతున్నాం. అవి ఏ ఉద్దేశంతో పంపారో మాకు తెలియట్లేదు. మా శక్తి కొద్దీ ప్రతి బహుమానాలు పంపాం. అయితే కిందటిసారి మాకు వచ్చిన కానుక చూస్తే ఈసారి రాజకుమారు కోరిని స్వయంగా తెలుసుకొని మా శక్తికి మించిన ఇది సమర్పిస్తాం అన్నాడు. విదర్భరాజుకి ఇదేమీ తెలియట్లేదు. ఆయన ఆ సంగతి కూడా బయట పెట్టకుండా, అబ్బాయిని పిలిపిస్తాను, స్వయంగా వచ్చి మాట్లాడండి అన్నాడు. విదర్భ రాకుమారుడు వచ్చేశాడు.
రాజకుమార్తెను చూసి ఆమె అందానికి అద్భుతం, ఎంత అందంగా ఉంది, ఆమె తండ్రి మాటలను బట్టి తానే కానుకలు పంపిందనుకుని ఆ రాజకుమార్తెను అనుకుని తనను తా పెళ్ళాడే ఉద్దేశంతోనే ఆమె కానుకలు పంపింది ఉంటుందని అనుకున్నాడు అతను. నేను మీ కుమార్తెకు పెళ్లి చేసుకుంటాను, ఆమె నాకు ఇచ్చి చేసిన పెళ్లి చేసినట్లయితే అదే నా గొప్ప బహుమానం, ఇంకేం కావాలి, ఇంత అందమైన అమ్మాయిని వివాహం చేసుకోవడానికి ఇంకా అంతమించి నాకేం అవసరం లేదన్నాడు. వాళ్ళ పెళ్ళికి పెద్దవాళ్ళందరూ కూడా అంగీకరించేశారు. మంచి ముహూర్తం పెట్టారు. త్వరలో ఇద్దరికి పెళ్లి జరిగిపోయింది. వివాహాన్ని మధ్యవర్తిగా చే పనిచేసిన అంజాడు ఎవరో ఈ నూతన వధువు ఇద్దరికీ తెలియదు. ఆ వధువరులు ఎలా ఉంటారో అంజిగాడికి కూడా తెలియదు. అతను ఎప్పటిలాగే రోజు అడవికి వెళ్ళి గడ్డి కోసి మోపు కట్టి తెచ్చి గుర్రాలు ఉన్న వాళ్ళకి అమ్ముకుని అందులో కొంచెం డబ్బు తీసుకుని తన ఖర్చులకు పోగా మిగతా అంతా కూడా అలా వెనకేసుకుంటూనే ఉన్నాడనమాట. చూసారా, మధ్యవర్తి వల్ల ఒక రాజు ఒక రాణి భార్యాభర్తలయ్యారు. మరి కొంతమంది డబ్బుని ఎలా ఉపయోగించుకోవడం కూడా తెలియదు ఒకప్పుడు. ఇప్పుడైతే నా దోబరగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. మరి ఇంకొక కథ చెప్పుకుందామా? మరొక కథ పేరు పిచాచికి పురుడు. దీన్ని రచించిన వారు రామానందం గారండి. పిచాచంట, పిచాచికి పురుడు పోసిందంట. ఎలాగో ఏంటో విందామా మరైతేని. చాలా రోజుల క్రితము ఒక దూరదేశంలో ఒక చిన్న ఊరుంది. అందులో ఒక పేదరాలు ఉంటుంది. ఆమె ఏం చేసేదంటే బుట్టలల్లి వాటి మీద వచ్చే డబ్బులతోటి చాలా బీదగా, అంటే ఏంటి, ఏదో ఉన్న గుడ్డలతో వాటిలోనే జాగ్రత్తగా ఒక రెండు జతల బట్టలతో వాటితో కాలక్షేపం చేసేస్తూ ఉండేదన్నమాట. అంటే ఇంకా ఒక బట్ట ఉంటే ఒక బట్ట అంతే, ఏమీ లేవు, చాలా పెద్దదన్నమాట. ఆమె ఒకరోజు ఏమైందంటే నీళ్ళు తేవడానికి బిందె తీసుకుని వెళుతుంది. పొదల మధ్యలో ఉన్న దారికి అడ్డంగా ఒక కప్ప ఒకటి కనిపించింది. ఆమె వేళకను కప్పతేముందో తెలుసా, నువ్వు ఈసారి కనేటప్పుడు వచ్చి పురుడు పోస్తానులే కానీ దారికి అడ్డంగా తొలగవే తల్లి అంది. ఆమె అలా అనగానే కప్ప ఏం చేసింది, పొదల్లోకి వెళ్ళిపోయి దారిచ్చేసింది. అలా కొంచెం కాలం అయిపోయింది. ఒకనాడు ఆ పేదరాలు సాయంత్రం పూట రాట్నము పైకి తీసి నూలు వడుక్కుండగా ఒక మనిషి ఆమె ఇంట్లోకి వచ్చి, ఇదిగో నా భార్యకు పురుడు పోస్తాన్నావు కదా, త్వరలో ప్రసవం కాబోతుంది, నువ్వు మంత్రసానితనం చేస్తానంటే అంటూ మాట ఇచ్చావు కదా, వచ్చి కాను చేయించు, నీ కట్టం ఉంచుకోనిలే అన్నాడు. పేదరాలు నిర్ఘాంతపోయింది. నేనేటి మంత్రసాన్ని చేయడం ఏంటి, నేను నా పని ఏనాడు చేయనేదే, నా చేత కాదు కూడాను అంది. అలాంటి దాని మాట ఎందుకు ఇచ్చినావు, చేస్తానన్నాక చేయక తప్పుతుందా అన్నాడు ఆ మనిషి. నేను అలా ఎవరికి మాట ఇలేదే అందామె. ఒకనాడు ఒక గోధుమ కప్పకి మాట ఇచ్చావు, జ్ఞాపకం తెచ్చుకో. ఆ గోధుమ కప్ప నా భార్య.
నేను కామినీ పిశాచాలకు రాజుని, పురుడు పోసినందుకు తగిన ప్రతిఫలం ఇత్తాలే అన్నాడు ఆయన. పేదరాలు కంగారు పడిపోయింది. ఆమె ఆ మనిషితో, నీ భార్యకు నొప్పులు ఆరంభమయ్యాక కబురు చెయ్యి, నేనొచ్చి నాకు చేతనైన సాయం చేస్తాలే అంది. ఆ మనిషి వెళ్ళిపోయాడు. రెండు మూడు రోజుల అవతల అర్ధరాత్రి వేళ మళ్ళీ అతనే వచ్చి, నా భార్యకు పురుడు నొప్పులు వస్తున్నాయి, నా వెంట రావా అని పిలిచాడు. ఇద్దరు కలిసి బయలుదేరారు. కొంచెం సేపు నడిచాక ఇద్దరు ఒక మంచి భవనంలోకి ప్రవేశించేశారు. ఇంట్లోకి వెళ్తూనే ఆ మనిషి ఒక చోట ఒక గుడ్డ పరుచుకుని కూర్చున్నాడు. భర్త అలాగా కాళ్ళు మెలకలేసి కూర్చుంటే భార్యకు ప్రసవం రాదు. అందుచేత పేదరాలు ఏం చేసిందంటే అతనికి ఏవో ఒక పనులు చెప్పింది, చెప్పడానికి ప్రయత్నించింది. కానీ ఆ మనిషి రాయిలాగా కదిలాడు కాదు. అవతల అతని భార్యకి పెద్ద పెద్ద నొప్పులు వస్తున్నాయి, కానీ ఆమె కదలలేకుండా ఉంది. పేదరాలు ఒక ఆలోచన చేసింది. ఏంటంటే ఆమె గబాలన చప్పున అతని దగ్గరికి వచ్చి, నీ భార్య ప్రసవించింది అంది. భర్త ఎంతో ఆశ్చర్యపోయి ఎలా కానది అన్నాడు, లేచాడు. వెంటనే తన భార్య ప్రసవించింది. పేదరాలు బిడ్డను బొడ్డు కోసి స్నానం చేయించి, నేను వచ్చిన పని అయిపోనాది, పోతున్నానే, వెళ్ళొత్తానే అంది. పిశాచాల రాజు ఆమె ఇంటి దగ్గర దిగపెట్టేశాడు. అప్పటికి తెల్లవారుజాము అవుతుంది, తూర్పు తెల్లారిపోతుంది. అతను ఏదో ప్రతిఫలం ఇస్తానన్నాడు, కానీ పేదరాలు ఏమీ అడగలేదు, ఏమీ తీసుకోలేదు. పేదరాలు కాసేపు విశ్రాంతి తీసుకుని ఇంటి ముందు చక్కగా ఇల్లు ఊడుస్తుందన్నమాట. ఇల్లు ఊడ్చేసరికి గడప మీద ఒక వెండి నాణెం ఉంది. అది మొదలు ఉదయం గడప ఊడ్చేటప్పుడు ప్రతిరోజు ఒక వెండి నాణెం అక్కడ ఉంటూనే వచ్చిందనమాట. అప్పటి నుంచి పేదరాలకి దరిద్ర బాధ తీరిపోయింది. చక్కగా ఆ డబ్బులన్నీ జాగ్రత్తగా పెట్టుకుని పెద్ద ఇల్లు కట్టుకుని సౌఖ్యంగా సుఖంగా ఆవిడ జీవితాన్ని కాలక్షేపం చేసేసింది అనమాట. రోజుకొక ఇదంటే, రోజుకొక డాలర్ అంటే మాటలేంటది, వెండి నాణెం అంటేని బోల్డు డబ్బులు వస్తాయి కదా మరి. రెండు కథలు చెప్పానండి. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.